రైతు సోదరులందరికీ నమస్కారాలండి. ఈరోజు డిసెంబర్ ఆరవ తారీఖు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనం చూస్తున్న వెరైటీ BASF కంపెనీ వారి నుంచి కొత్తగా వచ్చిన రకం ATOMIX అండి. ఇది పూర్తిగా సన్న రకం, వైరస్ ఫుల్ టాలరెన్స్ ఉంటుంది. ఇది గుత్తికొండ గ్రామంలో డెమో ప్లాట్ వేయటం జరిగిందండి. ఒక నాలుగు సార్లు వేశారు. ఇది పక్కన తేజ వెరైటీకి దీనికి మధ్యలో ఒక నాలుగు సార్లు ఉంటాయి. ఇది చాలా బాగుందండి వెరైటీ అయితే మాత్రం, బాగా చిక్కటి కాపు ఉంది. వైరస్ మాత్రం అసలు ఎక్కడా లేదు. కాయ కూడా బాగుంది, బాగా సన్న రకం. తేజాల్లో ఆల్మోస్ట్ తేజాల్లో బాగా మిక్స్ అవుద్దండి. ఈ కాయలు ఒకసారి గమనించినట్టయితే ఎడం పక్క ఉన్న రెండు కాయలు తేజ కాయలు, కుడి పక్క ఉన్న మూడు కాయలు BASF కంపెనీ వారి ATOMIX అనే రకం. ఎగ్జాక్ట్గా ఉంది సైజు, తేజాల్లో కంపల్సరీ పోతుంది. చాలా బాగుందండి వెరైటీ అయితే మాత్రం. ఈ నాలుగు సార్లలో ఎక్కడా కూడా వైరస్ మొక్కలు అనేవి లేవు. అలాగే పక్కన తేజ రకంలో మాత్రం వైరస్ మొక్కలు కనిపిస్తూనే ఉన్నాయి. ఆ డిఫరెన్స్ అయితే మాత్రం చాలా స్పష్టంగా తెలుస్తుంది. ATOMIX అనే రకం చూడండి, కాపు కూడా బాగా చిక్కన ఉంది. కాయలు చూడండి ఎట్లున్నాయి. ఇప్పుడు నాటి సుమారుగా ఒక డెబ్బై రోజులు వరకు అవుతుందండి. ఇప్పుడే కాపు పడుతుంది బాగా. ATOMIX అనే రకం BASF కంపెనీ వాళ్ళు ఈ సంవత్సరం కొత్తగా ఇచ్చారు ATOMIX అనే వెరైటీ. ఇది చూడండి, ఇక్కడ పక్కన తేజ వెరైటీ ఇది, దీంట్లో వైరస్ ఉంది. ఇది వచ్చేసరికి మళ్ళీ ATOMIX అనే రకం, దీనికి లేదు వైరస్. సైజు తేజాల్లో నడుస్తుందండి, సన్నాల కిందకే పోతాయి. తేజాల్లో కంపల్సరీగా తేజాల్లోనే నడుస్తుంది. డిఫరెన్స్ అనేది మాత్రం స్పష్టంగా తెలుస్తుందండి. ఇక్కడ తేజ రకానికి ఏమో వైరస్ ఉంది, ATOMIX రకానికి ఏమో వైరస్ లేదు. కాపు కూడా బాగా మెండుగానే పడుంది. సైజు కూడా పర్లేదు, బాగానే ఉంది.
ఈ నాలుగు సార్లు ATOMIX అనే రకం అండి. ఒకటి, రెండు, మూడు, నాలుగు. ఈ పక్కనే తేజ వెరైటీ. దీంట్లో వైరస్ చూడండి ఎట్లుందో. కంపల్సరిగా వైరస్ తట్టుకుందని చెప్పడానికి బాగా ఉదాహరణ ఇది. డిఫరెన్స్ అనమాట. ఇది తేజ రకం, ఇది వచ్చేసి ATOMIX. చాలా బాగుందండి వెరైటీ. బాగా రైతులు అయితే వేసుకోవచ్చు, ఎక్సలెంట్గా ఉంది. వైరస్ అయితే బాగా తట్టుకుంది. సన్నాలు తేజాలలో సన్న రకం కోసం బాగా వెయిట్ చేస్తున్నారు రైతులు. వైరస్ టాలరెన్స్ వెరైటీ ఇది వేసుకోవచ్చు. ATOMIX BASF కంపెనీ వారిది ATOMIX. చాలా బాగుందండి వెరైటీ అయితే మాత్రం. బాగా వెడల్పు వస్తుంది మొక్క. తేజాకి ఏమాత్రం, తేజ రకాలకి ఏమాత్రం తగ్గటం లేదు. మంచి లక్షణాలు ఉన్నాయి వెరైటీలు అయితే. ATOMIX.